మాత్రం చరిత్ర నుంచి తప్పించుకోలేరు. చరిత్రలో ఖచ్చితంగా అన్యాయం చేసినటువంటి పేరు వస్తుంది. సో ఒక డెడికేటెడ్గా సౌత్ ఇండియా జనాభా లెక్కల్ని, జనాభా నియంత్రణ విషయంలో డెడికేటెడ్గా పనిచేస్తే ఈ డెడికేషన్ ఉత్తరాది రాష్ట్రాలు పాటించలేదు. ఫైనల్గా నష్టపోయేది అంటే జనాభా నియంత్రణ చేయాలన్నటువంటి నినాదంతోనే ఆ రోజు సౌత్ ఇండియా మొత్తం ఒక నిర్ణయం తీసుకుంది, దాన్ని పద్ధతిగా పాటించింది. పాటించిన దానికి ఎట్లాంటి పారితోషికం ఎట్లాంటి లేకపోను ఈరోజు నియోజకవర్గాల సంఖ్య తగ్గడం, అటు ఉత్తరాది రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ పెరగడం. ఇప్పటికే బడ్జెట్లో మనం చూస్తున్నాం సౌత్కి ఎట్లాంటి ప్రియారిటీ వస్తుంది, అటు నార్త్కి ఎట్లాంటి ప్రియారిటీ వస్తుందని. సో ఈరోజు జరిగినటువంటి ఈ భేటీ కూడా సౌత్ అండ్ నార్త్ మధ్యలో ఒక యుద్ధ వాతావరణం లాగా క్రియేట్ అయింది కనిపిస్తుంది. సౌత్కు నష్టం జరగబోతోందా? పేరుకు అమిత్ షా ఏ నష్టం జరగదు అని చెప్పినా కానీ ఎన్ని తగ్గవు అని చెప్పలేకపోతున్నారు. సో సౌత్ పాత్రను కీ రోల్గా చెప్పలేకపోతున్నారు. ఎట్లా చూడొచ్చు?
Good evening inews viewers and తోటి ప్యానల్ మెంబర్స్కు. ఈరోజు తమిళనాడులో జరిగినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి వివిధ పార్టీలు వివిధ స్థాయిలో వచ్చి వాళ్ళ అంశాలను, వాళ్ళ పార్టీల యొక్క అభిప్రాయాలను తెలియజేశారు. కానీ పెను ముప్పు సౌత్ రాష్ట్రాలకు వచ్చే ప్రమాదం అయితే కనబడుతుంది. ఎందుకంటే గత 80, 78, 80 సంవత్సరాలలో కాంగ్రెస్, బీజేపీ ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ చేశా అనేది ఈరోజు మనకు ఒక సూచిక. నిన్ననే మనం ఇదే వేదికగా మాట్లాడుకున్నాం.
అవును.
delimitation అనేది ఇది ఒక భారతదేశము, సౌత్, తెలంగాణ మూడు అంశాలు ఉంటాయి దీంట్లో. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1971 నుంచి 1986 వరకు వేసెక్టమీ, ట్యూబెక్టమీ యొక్క ఆపరేషన్లో విపరీతమైన ఉద్యమం జరిగింది సౌత్లో, కానీ నార్త్లో జరగలే. అలా ఇలా ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే యూపీలో ఈరోజు 20 నుంచి 24 కోట్ల జనాభా ఉంటే అక్కడ 80 పై చిలుకున్నాయి. ఆ స్టేట్లో ఒకవేళ delimitation జరిగితే దాదాపుగా 140 ఎంపీలు రావడానికి ఆస్కారం ఉంది. అంటే బీజేపీ కుట్రపూరితంగా జమిలీ ఎలక్షన్ ఒకటి, కుట్రపూరితంగా సౌత్కు బడ్జెట్లో ఇవ్వకుండా, కుట్రపూరితంగా రాబోయే తరాలను దెబ్బతీయడం కోసం ఒక భావజాలను, అంటే ఎలాంటి ఆర్ఎస్ఎస్, ఈ బజరంగ్ దళు, హిందుత్వము, ఈ బీజేపీ పన్నగంలో ఈరోజు రాబోయే కాలంలో delimitation చేస్తే ఒక మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు, ఆ రాజస్థాను, ఆ యూపీ కలిస్తేనే ఒక మ్యాజిక్ ఫిగర్ దాటే స్థాయిలో వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ అట్లా చేయాలనుకుంటే వాళ్ళు దీన్ని ఒక 30 ఏళ్ళు వ్యతిరేకించి ఫస్ట్ ఎమ్మెల్యేల delimitation చేయాలి. ఎమ్మెల్యేల delimitation చేసి ఒకవేళ మోడీ గారు నిజంగానే బీసీ క్యాండిడేట్ అయితే ఒక మంత్రిత్వ శాఖ పెట్టి బీసీలకు చట్టసభలో మీరు ఎమ్మెల్యేల కోటా తేల్చండి, ఎంపీల కోటా తర్వాత తేల్చారు మీరు. నేను ఏమంటున్నానంటే ఒకవేళ నిజాయితీగా మోడీ గారు పరిపాలన జాగుతుంది, కాంగ్రెస్ గత 60 ఏళ్ళు ఏం చేయలేదనుకుంటే, నిజంగా మోడీ గారికి నిజాయితీ ఉంటే, ఆయనకు ఈ రాజ్యాంగం మీద ఉంటే, ఫెడరల్ వ్యవస్థ మీద నమ్మకం ఉంటే, ఒకవేళ అన్ని రాష్ట్రాల ఎంపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాటాలు ఫస్ట్ ఎమ్మెల్యేల వాటాలు తేల్చాలి. మీరు ఉమ్మడిగా రాసిచ్చినటువంటి ఆ రోజు జరిగినటువంటి దాంట్లో 10 సంవత్సరాలు జరిగిపోయింది. 10 ఏళ్ల తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత హైదరాబాద్ రాజధాని పొత్తులో ఉండే ఆ రోజు ఉన్నటువంటి, ఇప్పుడు అది కూడా వెళ్ళిపోయింది. ఈరోజు తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఎమ్మెల్యేల వాటా తేల్చండి. దాని తర్వాత మిగతా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే కొన్ని రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇంకా నేను ఏమంటున్నానంటే బుందేల్ఖండ్, విదర్భ, వనాంచలు, హరిత ప్రదేశ్ యొక్క రాష్ట్రాల డిమాండ్ ఉంది. మీరు కనుక ఇలాంటి delimitation ఇప్పుడు తీసుకొస్తే సౌత్కు విపరీతమైన నష్టం జరుగుతుంది.
అవును,
ఒకవేళ నార్త్కు సౌత్కు యుద్ధాలు జరిగే ప్రమాదం ఉంది మోడీ కాబట్టి.
ప్రమాదం కూడా ఉంటుంది. అవును,
ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది ఇవాళ ఫెడరల్ వ్యవస్థను దెబ్బతీస్తున్నారు. వీళ్ళు చేస్తున్నది ఒక రాజరిక వ్యవస్థను తీసుకురావడం కోసం మోడీ గారు పరిపాలిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ నిజాయితీ కనుక ఉంటే ఇవాళ మీరు మిగతా రాష్ట్రాలలో జనాభా పెరిగిన వాటా వాస్తవమే, ఇక్కడ తగ్గింది.
పాయింట్.
ఈ తగ్గిన దానికి మీరు ఒకవేళ జనాభా ప్రాతిపదికన delimitation చేస్తే
బట్ ఇక్కడ కూడా కనిపిస్తుంది మీరు అన్నట్టు నార్త్లో జనాభా పెరిగింది, సౌత్లో జనాభాను కట్టడి చేయగలిగాం, రైట్? ఒకవేళ ఇదే జరిగితే గనక రేపొద్దున అసలు సౌత్ తోటి సంబంధమే లేకుండా అధికారం చేపట్టడానికి కేవలం ఉత్తర భారతదేశం ఉంటే చాలు, దక్షిణ భారతదేశం సపోర్ట్ లేకుండానే వాళ్ళు అధికారంలో రావడానికి క్లియర్ కట్ కనిపిస్తుంది. అండ్ దీంట్లో
అయితే ఉత్తర భారతదేశ మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, మంచి క్వశ్చన్ వేశారు. ఇప్పుడు నేను ఏమంటానంటే ఉత్తర భారతదేశంలో కూడా అన్ని రాష్ట్రాలు అవసరం లేదు. ఒక ఐదు రాష్ట్రాలు కలుపుకుంటే సరిపోతుంది.
మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్,
మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆ బీహార్ నుంచి వాళ్ళు యూపీ కలుపుకుంటే, ఒకవేళ రాజస్థాన్ కలిపితే ఏమైనా కలుపుకుంటే దాంతో వాళ్ళ మ్యాజిక్ పేరు వచ్చింది.
అవును అవును, Right, exactly.
నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు 543 ఉన్నాయి. వాళ్ళు delimitation లో కనుక చేస్తే 70, 19, 26, 27, 28 ప్రాంతంలో కనుక డీలిమిటేషన్కి వెళ్తే 740 నుంచి 880 వరకు మధ్యలో తోపుసులాడుతుంది ఫిగర్. ఒకవేళ అది చేస్తే 300 అక్కడే అయిపోతున్నాయి.
అవును
300 యూపీలో, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్లో సరిపోతున్నాయి. అంటే మీరు ఫెడరల్ వ్యవస్థను కానీ రాజ్యాంగాన్ని కానీ తూట్లు పడుస్తున్నారు.
అవును,
మీరు రాజ్యాంగానికి లోబడి కనుక కరెక్ట్ వర్క్ చేస్తే ఈ delimitation అనేది ఒక 30 ఏళ్ళు వాయిదా వేసుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల సీట్లు పెంచి మిగతా రాష్ట్రాల్లో కూడా పెంచాలి. నేను ఏమంటున్నానంటే రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రి బీసీల వాటా తెలిసి ఎమ్మెల్యేలు కూడా, ఎంపీలను ఎమ్మెల్యేలను బీసీల వాటా తేల్చండి. మీకు నిజాయితీ ఉంటే. మీరు అంటున్నారు కదా మహిళ బీసీల వాటా తేల్చండి.
బీసీల వాటా తెలుసా ఉంటున్నారు.
ఇంకొకటి ఏంటంటే మహిళలకు 33% ఇవ్వండి.
రైట్ రైట్.
ఇలా 543 మందిలో 40 మంది ఎంపీలు కూడా లేరు. వాళ్ళు 250 మంది ఎంపీలు రావాలి కదా.
అవును.
నిబద్ధత ఉంటే
సో ఈ delimitation అయితే బహుశా మహిళా బిల్లు కూడా పాస్ అయ్యి మహిళలకు కూడా పెద్దపీట వేస్తారేమో కదా.
మహిళా బిల్లు ఎక్కడ సార్? ఇప్పటికి 10 సార్లు మహిళా బిల్లు పెట్టినా ఇంప్లిమెంట్ చేయట్లేదు. కాంగ్రెస్ అదే పాట పాడింది, బీజేపీ అదే పాట పాడుతుంది. నేను ఏమంటున్నానంటే delimitation చేసే ముందు రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకోవాలి. ఒకవేళ కరెక్ట్ అభిప్రాయాలు ఇవ్వకపోతే మీరు 30 ఏళ్ళు వెనకకి వెళ్ళిపోండి, వద్దు delimitation వద్దు. కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కుల ప్రకారం మాకు delimitation ఎమ్మెల్యేలు తేల్చండి.
బట్ బట్
ఎమ్మెల్యేలు తేలుస్తూ బీసీ వాటా తేల్చండి, మహిళల వాటా తేల్చండి. ఇలా మొత్తం భారతదేశంలో హైయెస్ట్ క్యాస్ట్లు ఎమ్మెల్యేలు ఎంపీలే ఉన్నారు.
అవును,
అది తేల్చకుండా delimitation లో గుప్ప ఆధిపత్యం పట్టుకొని రాజ్యాన్ని ఏలడం కోసం మోదీ
బట్ ఒక లాజిక్ కనిపిస్తుందా?
ఒక సంవత్సరం ముందు నుంచే జమిలి ఎన్నికలు జమిలి ఎన్నికలు అన్నది ఒకటి క్రియేషన్ స్టార్ట్ అయిపోయింది, అవి రాబోతున్నాయి.
అయితే ఇక్కడ మనం
ఇంకొక విషయం, సెంట్రల్ విస్టా కెపాసిటీ కూడా పెంచారు, ఆల్మోస్ట్ 1000 సీట్ల కెపాసిటీతో సెంట్రల్ విస్టా, ఇప్పుడు delimitation. సో ఇది జరగడానికి సిద్ధంగా ఉందనుకోవచ్చు కదా. ఎంతమంది ఈరోజు అఖిలపక్ష సమావేశాలు పెట్టినా, రేపు పొద్దున మళ్ళీ హైదరాబాద్లో భేటీలు మీటింగ్లు పెట్టినా కానీ జరగబోయేదాన్ని ఎవరు ఆపలేరని దానికి కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి.
అయితే దీంట్లో నేను సౌత్ ఇండియాలో ఉన్నటువంటి 6-5 రాష్ట్రాల కవులకు, కళాకారులకు, మేధావులకు, జర్నలిస్టులకు ఒక అప్పీల్ చేస్తున్నా. మీరు గలాలు విప్పండి, కవులు పాటలు పాడండి, మీరు వ్యాసాలు రాయండి, 80 ఏళ్ల చరిత్రలో సౌత్కి ఇచ్చినటువంటి బడ్జెట్ మీద రాయండి. నేను ఏమంటున్నానంటే delimitation పేరు మీద రాబోయే హక్కులు కూడా పోతాయి. ఎలా పోతాయి అంటే ఇలా ఎన్ని బీసీ ఉద్యమాలు వచ్చినా, ఎస్సీ ఉద్యమాలు వచ్చినా, ఏ ఉద్యమం ప్రాంతీయ ఉద్యమాలు వచ్చినా కూడా ఇక్కడ ఇప్పుడు ఇవాళ 6 రాష్ట్రాలు డెవలప్ అయినాయి అంటే వాళ్ళ స్వయం ప్రతిపత్తిని వాళ్ళ సొంత బడ్జెట్తో డెవలప్ అయినాయి.
అవును అవును పాయింట్, అవును అవును.
కేంద్రంలో 11 ఏళ్ళకి వెళ్ళి కానీ అప్పుడున్న 60 ఏళ్ళతో కానీ నిధులు ఇయ్యలే రాష్ట్రాలకు.
ఈ స్మార్ట్ సిటీలు, క్లీన్ సిటీలు ఇవన్నీ కూడా అవును సెల్ఫ్ చేసుకున్నాయి.
సౌత్ ఇండియాకి ఎట్టి పరిస్థితులు ఇయ్యలే, సౌత్ ఇండియాకి ఇయ్యలే. కాబట్టి మనం ముందే బీజేపీ యొక్క ముందు ఆలోచనను మనం ఇప్పుడు పసిగట్టి భారతదేశ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, జర్నలిస్టులు వ్యాసాలు రాయాలి, పాటలు పాడాలి, ఇవన్నీ ముందుకొచ్చి దీన్ని ఎదుర్కొంటేనే తప్ప పెనుముప్పు ఉంది. ఎందుకంటే ఇవాళ ఒక 5 రాష్ట్రాలతో ఇండియాని మొత్తం గుప్పెట్లో పెట్టుకోవాలన్న ప్రయత్నం.
ఒక ఉద్యమం రావాలంటారు.